శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ ఉన్న దేవాలయం నమూనా రామప్ప గుడి దేవాలయం లాగానే ఇక్కడ ఈ కట్టకాలు చూస్తే ఆనాడు అక్కడ నిర్మించిన వారే ఇక్కడ కూడా నిర్మించినట్లుగా ఉన్నది. రామప్ప దేవాలయం మాదిరిగానే ఇక్కడ శిల్పకళ నిర్మించడం జరిగింది. పురాతన మల్లేశం గ్రామంలో ఉన్నాయి. ప్రస్తుతం జట్పోలు గ్రామ సమీపంలో ఇరువైపులలో ఇక్కడ కూడా ఈ ఆలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ లేకుండా పోయింది. ప్రభుత్వం వెంటనే వీటిని పట్టించుకొని విగ్రహ దీప ధూప నైవేద్యాలను ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత స్థానికులు కోరుతున్నారు. అద్భుత శిల్ప సంపదతో ఉన్న దేవాలయాలు, గణపతి విగ్రహాలు, ఆలయంలో పూజ నిర్వహిస్తున్నారు. కానీ దీపధూప నైవేద్యానికి పట్టించకపోవడంతో ఇక్కడ ఉన్న దేవాలయాల్లో ఉన్న తలుపులను కూడా తొలగించినట్లుగా కనిపిస్తున్నది. కనీసం ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని స్వామివారి ఆలయాలను పట్టించుకోవాలని స్థానికులు కోరుతున్నారు. కాశీలో ఉన్నట్లుగా బల్లి, వెండి బల్లి, బంగారు బల్లి అక్కడ ఉంటే ఇక్కడ రాతి బల్లులు ఇక్కడ చెక్కినారు. అద్భుత శిల్ప సంపదతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గుళ్ళను, ఈ దేవాలయాలను పట్టించుకొని దీపధూప నైవేద్యాన్ని ఏర్పాటు చేయాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. అద్భుతంగా ఉన్న దేవాలయాలు రెండు వైపులా. వేణుగులు చెక్కబడినది. రామప్ప దేవాలయానికి ఏ విధంగా శిల్ప చెక్కారో ఆ విధంగానే ఇక్కడ ఉన్నాయి. ఈ విషయాలను ప్రభుత్వం గుర్తించి ఇక్కడ ఉన్న దేవాలయాలను ఆధునిక పద్ధతిలో సేవలు చేయాలన్న ఉద్దేశాన్ని ప్రజలు కోరుతున్నారు.
విగ్రహాలను కూడా పలగొట్టి పెడుతున్నారు అక్కడక్కడ. అద్భుతంగా ఉన్న శిల్ప సంపద.